ఓకే నొక్కన్నా
చేశాను.
మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈజీ టైంలో అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మేము ఈరోజు బండ్లా షూట్ కోసం
పటాన్ చెరువు
పటాన్ చెరువులో ఇక్కడికి వచ్చినాం. చాలా బాగుంది. పిక్నిక్ వచ్చిన వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. మేమందరం కలిసి ఇక్కడ మంచిగా తెప్పించుకొని, బయట నుంచి భోజనాలు తెప్పించుకొని ఇలా కూర్చొని తినడం చాలా మాకు హ్యాపీ. సో ఆ రకంగా మేము ఎంజాయ్ చేస్తాం. సో లంచ్ కాగానే మరింత షూట్స్ అంతా కంప్లీట్ చేసుకొని ఈరోజు ముగిస్తాం. Thank you. మళ్ళీ వచ్చే వారం మళ్ళీ కలుద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో బండ్ల షూట్ చివరి దగ్గర దగ్గర చివరి షెడ్యూల్ ఫైనల్ ఫైనల్ సీన్ తీయడం జరుగుతుంది. క్లైమాక్స్ సీన్లు. ఈరోజు నగేష్ గారి ఆధ్వర్యంలో ఇదంతా కూడా ఫుడ్ గట్రా తెచ్చారు. ఆయన సరదాగా అందరూ పిక్నిక్ టైప్లో కూర్చుని అందరూ సరదా కూర్చుని భోజనం చేస్తున్నాం. Okay friends.
పెరుగా?
Hi friends, lunch break. మా నాగేష్ అన్న మంచి మటన్ కర్రీ తీసుకొని ఇప్పించిండు. వేరే లెవెల్ టేస్ట్. ఒకసారి చూడండి, ఒక వన్ భోజనం లాగా మొత్తం ఒకసారి చూడండి. చూడండి, ఒక వన్ భోజనం లాగా ఉంది.
చెప్పండి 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 చెప్పండి.
మన రాఖీ అన్న స్పీచ్ మంచిగా ఇస్తున్నాడు. మళ్ళీ వన్ మోర్ చేయాలని
చూసారు కదా ఎట్లా కూర్చున్నాం, ఒక ఫ్యామిలీ ఒక పిక్నిక్ వచ్చి ఎట్లా కూర్చుంటారు అట్లా మంచి నాన్ వెజ్ తోని ఫుల్ స్పైసీ మంచి కాంబినేషన్ తింటాం, ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే మీకు ఈసీ చేయడానికి connect. Thank you.
Hi friends, మా రాఖీ అన్న ఇట్లా ఇంకా స్పీచ్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Rahul తీయండి, రాహుల్ కూడా తీయండి.
సర్పంచ్ అన్న,
మొక్కల మధ్య చేస్తున్నారు.
ఏమైనా మాట్లాడాలి, మాట్లాడు రాహుల్.
మాట్లాడండి మాట్లాడండి.
Yo guys, today Bandla final schedule.
Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మంచి లొకేషన్లో వనభోజనం లాగా చేస్తున్నాం. ఆల్రెడీ బండ్ల షూట్ సెమీఫైనల్ దాకా వచ్చింది. ఇంకా నెక్స్ట్ వీక్ ఫైనలే, ఫైనల్ తోటి కంప్లీట్.
నేను చచ్చిపోయాను, నేను లేను. I am in rest peace.
Rest peace.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షూటింగ్కి వచ్చాం. ఇక్కడ ఒక వనభోజనంలో ఒక ఫ్యామిలీలో వనభోజనం లాగా చేస్తున్నాం. నాగేశ్ అన్న ఆధ్వర్యంలో మటన్ రైస్ బలగార బలగార భోజనం. ఓకే సారీ, బలగార భోజనం, బంగారు భోజనం కాదు.
ఏమన్నా ఉన్నాయా పీసులు గీసులు? కుక్కలకి వేయచ్చు కదా. పీసులు ఏమైనా ఉంటే కుక్కలకి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా మంచిగా పెట్టారు మన అన్న మయ నాగేష్ అన్న. భోజనం చాలా సూపర్ ఉందండి. చాలా లొకేషన్ కూడా చాలా బాగుంది. సూపర్ అండి. Thank you అందరికీ.
వదిలేవయ్యా నువ్వు. నన్ను మాత్రం పిలిచాడు. ఏదో పేరు పెట్టచ్చు కదా.
బగార్ రైస్.
హాయ్
Hi hi bye.
అంటే అంటే నాది లేదు.
నాన్ వెజ్ కావాలంటే ఈజీ సినిమాకి రండి.
నాన్ వెజ్ కావాలంటే ఈజీగా.
మనమైతే ముగ్గురు కూర్చున్నాం ఇక్కడ, వాళ్ళు పక్క పక్కనే చూడు. అర్థం చేసుకున్నా, చిన్న లాజిక్ అర్థం చేసుకున్నా.
నిన్ను పిలవకుండా కూర్చున్నారు కదా.
వాళ్ళు ఇద్దరు జంట పావురాలు.
పిలవలేదు.
అయిపోయింది, అందరూ అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది.
నువ్వే తినాలి.
క్లోజ్ చేశాను, క్లోజ్ చేశాను.
ఇస్మాయిల్ తింటాడు.